ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని అన్ని గ్రామాలలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ విగ్రహాలను పెట్టి ఎంతో ఘనంగా గణేష్ ఉత్సవాలు ప్రారంభించారు. సందర్భంగా పుల్లల చెరువు కమ్మవారిపల్లిలో మధుశర్మ మాట్లాడుతూ సనాతన సంప్రదాయంలో గణపతి పూజ ఆచరించడం పురాతన కాలం నుండి దేవదేవేంద్రులు ఆచరించి మనమందరం కూడా గణపతి పూజ ఆచరించేలా వరసిద్ధిని ప్రాప్తి ప్రసాదించారన్నారు. గణేష్ చతుర్థి నాడు గణపతిని పూజించడానికి ముందుగా గజాననుని విగ్రహాన్ని ఎర్రటి వస్త్రంతో ఒక ఆసనంపై ఏర్పాటు చేసుకుని దీని తర్వాత గణపతిని ఆవాహన చేసి విగ్రహానికి పాలు, పెరుగు, తేనె, స్వచ్ఛమైన నెయ్యి, గంగాజలం మొదలైన వాటితో శుభ్రం పరిచిన అనంతరం గణపతి విగ్రహానికి పసుపు పూజించి కుంకుమతో అలంకరించాలన్నారు. సముచితంగా అలంకరించి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టండి. పండ్లు, చెరుకు, అరటి, తమలపాకులు సమర్పించి ధూపదీప నైవేద్యంతో గణపతిని పూజించడంతో ప్రతి ఇంట శక్తిని, జ్ఞానాన్ని ఆ గణనాథుడు ప్రాప్తి కలిగిస్తారని తెలిపారు. వినాయక చవితి సందర్భంగా మండల కేంద్రంలోని కమ్మవారిపల్లె యువకులు కలిసి విఘ్నేశ్వరుని ఏర్పాటు చేసే గణపతి వద్ద గ్రామ పురోహితులు మధు శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి కమ్మవారిపల్లె మరియు గ్రామంలోని ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఉంటూ ప్రతి ఒక్క కుటుంబం విద్యా జ్ఞానం మెరుగుపరిచి నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లాలని గణనాథుని వద్ద ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో పెద్దలు, యువకులు, గణపతి కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.